ఇన్నాళ్ళు ఏంటంటే ఒక నంబర్ సిస్టము, నంబర్ సిస్టంలో ఇన్ని చాప్టర్లు ఉంటాయి, చాప్టర్లో ఇన్ని క్వశ్చన్లు సాల్వ్ చేయాలి, రైట్? రిపీటెడ్ మోడల్స్ ఏంటి, పీవైక్యూ మోడల్స్ ఏంటి, అవన్నీ చాలా ఇంపార్టెంట్. కానీ దానికంటే కూడా ఒక సైంటిఫిక్గా ఒక చాప్టర్ చదివే ముందు అసలు ఆ చాప్టర్కి డేటా పరంగా ఎన్ని క్వశ్చన్లు వస్తున్నాయి, రైట్? ఒక్కొక్క ఎగ్జామ్కి దానికి వెయిటేజ్ ఎలా ఉంది, రైట్? మనకు జనరల్గా మ్యాథమెటిక్స్లో మీరు పలు రకాల ఒక అరవై ప్లస్ యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ జరుగుతాయి, వివిధ రకాల ఎగ్జామ్స్, స్టేట్ పిఎస్సి ఎగ్జామ్స్ కావచ్చు, సెంట్రల్ ఎగ్జామినేషన్ కావచ్చు, దాని తర్వాత సీసాట్ కావచ్చు, దాని తర్వాత క్యాట్ మేనేజ్మెంట్ ఎగ్జామ్స్ రిలేటెడ్ కావచ్చు, బ్యాంక్ ఎగ్జామ్ రిలేటెడ్ కావచ్చు, ఇన్సూరెన్స్ రిలేటెడ్ ఎగ్జామ్ కావచ్చు, కాలేజీలో ప్లేస్మెంట్ డ్రివెన్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఇలా పలు రకాల ఎగ్జామ్స్ జరుగుతాయి. ఈ అన్ని ఎగ్జామ్స్లో మనకు number system, arithmetic, algebra, geometry, mensuration, మా మా మోడర్న్ మ్యాథ్స్ అంటే permutation, combination, probability, set theory, ఇవి మేజర్ పోర్షన్స్. కానీ నేను చేసిన గత నలభై ఎనిమిది గంటల రీసెర్చ్లో నాకు అర్థమైంది ఏంటంటే ప్రతి ఒక్క టాపిక్ నంబర్ సిస్టమ్ నుంచి డెరైవ్ అయిన టాపిక్.